గత 2 రోజులుగా ఎక్కడ చూసినా జమిలీ ఎన్నికల గురించిన చర్చలే జరుగుతున్నాయి. ఏ ఇద్దరు కలిసినా రాబోయే జమిలీ ఎన్నికల తీరు గురించే మాట్లాడుకుంటున్నారు. అయితే విపక్షాలు మాత్రం ఈ తరహా ఎన్నికల విషయంలో పెదవి విరుస్తుంది. జమిలీ ఎన్నికలపై మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ రూపొందించిన నివేదికకు కేంద్ర కేబినెట్ పచ్చజెండా ఊపడంతో ఈ చర్చ మొదలైంది. ఒక దేశం ఒకే ఎన్నికలు నినాదంతో దేశవ్యాప్తంగా అన్ని ఎన్నికలను ఒకేసారి నిర్వహించాలన్న కమిటీ సిఫార్సులను కేంద్ర కేబినెట్ ఆమోదించింది. దీనిపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఎక్స్ వేదికగా స్పందించారు. దేశ ప్రజాస్వామ్యాన్ని మరింత శక్తివంతంగా, భాగస్వామ్యయుతంగా మార్చే కీలక ముందడుగుగా తెలిపారు. ఉన్నత స్థాయి కమిటీకి నాయకత్వం వహించినందుకు, నివేదిక రూపకల్పనలో భాగంగా అన్ని వర్గాలతో విస్తృత చర్చలు జరిపినందుకు మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ కు అభినందనలు తెలిపారు. జమిలీ విధానంలో ఎన్నికల ప్రక్రియ సులభతరం అవుతుందని, తద్వారా వేగవంతమైన ఆర్థికాభివృద్ధి సాధ్యమని కమిటీ తన నివేదికతో వెల్లడించింది. దేశంలో పదే పదే జరిగే ఎన్నికల వల్ల వలస కార్మికులు పలుమార్లు ఓటేయడం కోసం సెలవులపై తమ ప్రాంతాలకు వెళ్లాల్సి వస్తుంది. దీంతో దేశీయ ఉత్పత్తిలో అంతరాయం కలుగుతుందని వెల్లడించింది. దీన్ని నివారించాలంటే జమిలీ ఎన్నికలే ఏకైక పరిష్కారమని స్పష్టం చేసింది. దీనికి సంబంధించిన బిల్లును పార్లమెంట్ శీతాకాల సమావేశాల్లో ప్రవేశపెట్టే అవకాశాలు ఉన్నట్లు సమాచారం. ఇందుకోసం 18 రాజ్యాంగ సవరణలను రామ్నాథ్ కోవింద్ ప్యానెల్ సిఫార్సు చేసింది. గత నెల స్వాతంత్ర దినోత్సవం రోజున ప్రధాని మోదీ ఎర్రకోట నుంచి ప్రసంగిస్తూ జమిలీ ఎన్నికల గురించి ప్రస్తావించారు. దేశవ్యాప్తంగా ఏటా ఏదో ఒక రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతున్నాయని, వీటి ప్రభావం దేశ పురోగతిపై పడుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. దీని నుంచి బయటపడాలంటే జమిలీ ఎన్నికలే పరిష్కారమని అన్నారు. ఈ దిశగా అన్ని రాష్ట్రాలు ముందుకు రావాలని పిలుపునిచ్చారు. ఈ నేపథ్యంలో ఎన్డీఏ 3.0 సర్కారులోనే జమిలీ ఎన్నికలు అమల్లోకి వస్తాయని రాజకీయ వర్గాలు భావిస్తున్నాయి. అయితే ఈ ఆమోదం ఆచరణాత్మకం కాదని కాంగ్రెస్ చీఫ్ మల్లికార్జున్ ఖర్గే అంటున్నారు. ఈ విధానం మన దేశంలోనే సాధ్యం కాదని అన్నారు. కాంగ్రెస్ తో సహా 15 పార్టీలు ఈ విధానాన్ని వ్యతిరేకించాయి. ఈ ప్రతిపాదన ఆచరణాత్మకమైనది కాదని కాంగ్రెస్ స్పష్టం చేసింది. ఇది ప్రజల దృష్టిని మళ్లించే ప్రయత్నమని, దీన్ని ప్రజలు అంగీకరించరని ఖర్గే అన్నారు. ఇదిలా ఉండగా ప్రస్తుత ఎన్డీఏ సర్కార్ హయాంలోనే జమిలీ ఎన్నికలు అమలు చేసి చూపుతామని కేంద్ర హోంమంత్రి అమిత్ షా అన్నారు. కేంద్రంలో మూడోసారి అధికారం చేపట్టి 100 రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రభుత్వ పనితీరును వెల్లడించేందుకు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన జమిలీ ఎన్నికల గురించి ప్రస్తావించారు. అయితే అధికార పార్టీ చెబుతున్నట్లుగా జమిలీ ఎన్నికలు చిన్న విషయం కాదని అంటున్నారు నిపుణులు. ఇందుకోసం 6 రాజ్యాంగ సవరణలు చేయాల్సి ఉంటుంది. దేశంలోని సగం రాష్ట్రాలు ఈ ఎన్నికల విధానాన్ని ఆమోదించాలి. అయితే కేంద్ర కేబినెట్ ఆమోదంతో దేశంలో జమిలీ ఎన్నికలపై పొలిటికల్ హీట్ మొదలైంది. అనుకూల ప్రతికూల వాదనలు ఎలా ఉన్నా జమిలీని సాధ్యం చేయాలంటే మోదీ ప్రభుత్వం ముందు అనేక సవాళ్లున్నాయి. జమిలీ అంటే పార్లమెంట్ తో పాటు అన్ని రాష్ట్రాల అసెంబ్లీలకు ఏకకాలంలో ఎన్నికలు జరిపించాలి. నిజానికి ఈ విధానం మన దేశానికి కొత్తదేమీ కాదు. 1951 నుంచి 1967 దాకా దేశవ్యాప్తంగా జమిలీ ఎన్నికలే జరిగాయి. తర్వాత వివిధ రాష్ట్రాల్లో ప్రభుత్వాలు కూలడంతో మధ్యంతర ఎన్నికలు వచ్చాయి. దాంతో క్రమంగా జమిలియా మాయమై ఆయా రాష్ట్రాల అసెంబ్లీల గడువులు మారాయి. ప్రస్తుత పరిస్థితుల్లో వీటన్నిటినీ రాబోయే సార్వత్రిక ఎన్నికలతో కలపాలంటే కొన్ని రాష్ట్రాల అసెంబ్లీల గడువును పెంచడమో మరికొన్నిటికి తగ్గించడమో చేయాల్సి ఉంటుంది. లోక్సభ ముందస్తు ఎన్నికలకు వెళ్లినా ఈ మార్పులు అనివార్యమవుతాయి. ఇందుకు రాజ్యాంగపరంగా అవరోధాలున్నాయి కాబట్టి వాటిని సవరించాల్సి ఉంటుంది. దేశంలో వివిధ ఎన్నికల నిర్వహణ తీరుతెన్నులు మార్గదర్శకాలకు ఉద్దేశించిన 1951 ప్రజా ప్రాతినిధ్య చట్టానికి సవరణలు చేయడంతో పాటు పలు కీలక రాజ్యాంగ సవరణలకు పార్లమెంట్ ఆమోద ముద్ర వేయాల్సి ఉంటుంది. ఉదాహరణకు చూస్తే లోక్సభ, రాజ్యసభలు కాలపరిమితికి సంబంధించిన ఆర్టికల్ 83, రాష్ట్రాల అసెంబ్లీలకు 5 ఏళ్ల గడువును నిర్దేశించే ఆర్టికల్ 172, అత్యయిక పరిస్థితుల సమయంలో సభకాల పరిమితిని ఏడాదికి మించకుండా పార్లమెంటు చట్టం ద్వారా వీలు కల్పించే ఆర్టికల్ 83, రాష్ట్రపతికి లోక్సభను రద్దు చేసే అధికారాలిచ్చే ఆర్టికల్ 85B, అదేవిధంగా రాష్ట్ర అసెంబ్లీలను గవర్నర్ రద్దు చేసే అధికారానికి సంబంధించిన ఆర్టికల్ 174(2)(b), రాష్ట్రాల్లో రాష్ట్రపతి పాలనకు వీలు కల్పించే ఆర్టికల్ 356, ఆరవది చివరిది అయిన ఎన్నికల కమిషన్ అధికారాలకు సంబంధించిన ఆర్టికల్ 324 వీటిని సవరించాల్సి ఉంటుంది. ఆ రాజ్యాంగ సవరణలను పార్లమెంట్ 2/3 మెజార్టీలో ఆమోదించబడాలి. ప్రస్తుతం లోక్సభలో అధికారంలో ఉన్న బీజేపీ సంకీర్ణానికి ఆ మార్కు దాటాలంటే సొంత బలగంతో పాటు అదనంగా ఎంపీల మద్దతు కూడగట్టాల్సి ఉంటుంది. ప్రస్తుత ఎన్డీఏ బలం 293, జమిలీ ఆమోదానికి అవసరం 362 మెజార్టీ అవసరం. రాజ్యసభలో అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో మరింత ఎక్కువ కష్టపడాల్సి ఉంటుంది. ఎందుకంటే రాజ్యసభలో ప్రస్తుత ఎన్డీఏ బలం 121 కాగా జమిలీ ఆమోదానికి 164 అవసరం ఉంటుంది. ఇక్కడే కాస్త కష్టంగా ఉండబోతుంది. ఇక రాష్ట్రాల విషయానికి వస్తే మనది కేవలం పార్లమెంటరీ ప్రజాస్వామ్యం మాత్రమే కాదు, సమాఖ్య వ్యవస్థగా కూడా ఉంటుంది. అంటే రాష్ట్ర ప్రభుత్వాలు మాటకు విలువ ఉంటుంది. అంటే వాటిని కూడా జమిలీ ఎన్నికల కోసం ఒప్పించాలి. అందుకే పార్లమెంట్ తో పాటు దేశంలోని సగం రాష్ట్రాల అసెంబ్లీలు ఈ ఎన్నికలకు సరే అనాలి. అంటే 14 రాష్ట్రాలకు పైగా జమిలీకి అంగీకరించాలి. ప్రస్తుతం భాజపా సారథ్యంలో ఎన్డీఏ 20 రాష్ట్రాల్లో అధికారంలో ఉంది కాబట్టి పర్వాలేదని చెప్పుకోవచ్చు. జమిలీ ఎన్నికలపై నివేదిక సమర్పించిన కోవింద్ కమిటీ 62 పార్టీల అభిప్రాయాలను పంచుకుంది. అయితే ఇందులో 47 పార్టీలు మాత్రమే అనుకూలంగా స్పందించాయి. 32 పార్టీలు అననుకూలంగా ఉన్నాయి. 15 పార్టీలు మాత్రం పూర్తిగా వ్యతిరేకిస్తున్నాయి. మరో 15 పార్టీలు అసలు స్పందించలేదు. ప్రధాన ప్రతిపక్షమైన కాంగ్రెస్ జమిలీ ఎన్నికలను వ్యతిరేకిస్తుంది. జాతీయ పార్టీల్లో భాజపా, నేషనల్ పీపుల్స్ పార్టీ జమిలీని సమర్థించాయి. Congress, Aam Aadmi Party, Bahujan Samaj Party, CPM వ్యతిరేకించాయి. జమిలీ ఎన్నికలు ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగ మౌలిక నిర్మాణాన్ని తక్కువ చేసి చూపుతాయని కాంగ్రెస్, ఆప్, సిపిఎం ఆరోపిస్తున్నాయి. జమిలీని బహిరంగంగా వ్యతిరేకించకపోయినా అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంలో ఈ విధానాన్ని అమలు చేయడం సవాలుతో కూడుకున్నదని బీఎస్పీ వ్యాఖ్యానించింది. జమిలీ ఎన్నికలు నిర్వహిస్తే జాతీయ పార్టీలతో ప్రాంతీయ పార్టీలు పోటీ పడలేవని, వ్యయం విషయంలో అంతరాలు కనిపిస్తాయని సమాజ్వాదీ పార్టీ అభిప్రాయపడింది. మొత్తంగా ఈ తరహా ఎన్నికల కోసం కోవింద్ కమిటీ 10 కీలక సూచనలు చేసింది. అవేంటంటే, జమిలీ ఎన్నికల కోసం ప్రభుత్వం ఒక ప్రత్యేక న్యాయ రక్షణ యంత్రాంగాన్ని ఏర్పాటు చేయాలి. తొలి దశలో లోక్సభ, అసెంబ్లీలకు ఏకకాలంలో ఎన్నికలు నిర్వహించాలి. రెండో దశలో కార్పొరేషన్లకు, మున్సిపాలిటీలకు, గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరపాలి.
అవి లోక్సభ, అసెంబ్లీ ఎన్నికలు జరిగిన 100 రోజుల్లోగా పూర్తి కావాలి. ఏకకాల ఎన్నికల కోసం లోక్సభ తొలిసారి సమావేశమైన తేదీని అపాయింటెడ్ డేగా రాష్ట్రపతి గుర్తించాలి. అపాయింటెడ్ డే ఆధారంగా అసెంబ్లీల పదవీ కాలాన్ని గుర్తించాలి. హంగ్ సభలు ఏర్పాటైనప్పుడు గాని, అవిశ్వాస తీర్మానాలప్పుడు గాని లోక్సభకు తాజాగా ఎన్నికలు నిర్వహించాలి. లోక్సభకు మధ్యంతర ఎన్నికలు నిర్వహించాల్సి వస్తే 5 ఏళ్లలో మిగిలిపోయిన కాలానికే ఆ సభ కొనసాగేలా చూడాలి. అసెంబ్లీలు రద్దయిన లోక్సభ పదవీ కాలంతో పాటు మిగిలిన కాలానికి అవి కొనసాగాలి. రాష్ట్ర ఎన్నికల సంఘాలతో కలిసి ఒకే ఫోటో గుర్తింపు కార్డును కేంద్ర ఎన్నికల సంఘం జారీ చేయాలి. ఎన్నికల సామాగ్రి, ఈవీఎంలు, వీవీప్యాట్లు, పోలింగ్ సిబ్బందిని సమకూర్చుకోవడంపై ఎన్నికల సంఘం ముందస్తు ఏర్పాట్లు చేసుకోవాలి.